రాష్ర్టంలో రైతులకు అవసరమైన యూరియా సమృద్ధిగా అందుబాటులో ఉందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూటమి నాయకులతో కలిసి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రైతులు అవసరానికి మించి యూరియా వినియోగించరాదని అన్నారు. వైసీపీ నేతలు అనవసరమైన దుష్ప్రచారం చేస్తున్నారు. యూరియా వినియోగం వల్ల ఆరోగ్యానికి మంచి జరగదని అన్నారు. అయితే వైసీపీ నాయకులు చేస్తున్న రాద్ధాంతం సమంజసంగా లేదన్నారు. మెడికల్ కళాశాలలను P4 పద్ధతిలో నిర్వహించడంలో ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు. వైసీపీ పాలనలో అభివృద్ధి ఎక్కడా లేదన్నారు. అంతా అరాచకమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విధంగా మూడవది, ఏదైతే ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నామో అది అద్భుతంగా సాగుతూ ఉంటే దాన్ని తప్పుడు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మూడు విషయాలపైన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఖండించడం కోసం, వాస్తవాల్ని ప్రజలకు చెప్పడం కోసం ఈరోజు మేమంతా కూటమి నాయకులందరూ, అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన కూటమి నాయకులందరూ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా యూరియా సరఫరా గురించి చూస్తే యూరియా సరఫరా సమృద్ధిగా నిల్వలు ఉన్నాయి. ఎటువంటి ఆందోళన రైతాంగం చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే ఈ రబీ సీజన్కి అంతటికీ కావలసిన యూరియా 58,950 మెట్రిక్ టన్నులు. ఇవి మూడు విడతలుగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి 3 బస్తాలు చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే మొదటి విడతలో దాదాపుగా 20,000 మెట్రిక్ టన్నులు సరఫరా చేసే విధానం. ఈవేళ ప్రభుత్వం 18,662 మెట్రిక్ టన్నులు సేకరించి తన దగ్గర సిద్ధంగా ఉంచుకుని దాంట్లో 13,840 టన్నుల్ని రైతాంగానికి అమ్మడం జరిగింది. ఇంకా ప్రస్తుతం 4,822 వ్యవసాయ శాఖ దగ్గర సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా కావలసిన 58,950 ప్రొక్యూర్ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఎప్పుడూ జరిగే విధానం కన్నా ఈరోజు అదనంగా నిల్వలు ఉన్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అండ్ కో యూరియా దొరకదు దొరకదు అని రైతుల్లో ఒక ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించడం జరుగుతూ ఉంది.